GitaMadhurimalu సంసార పరిష్కారం. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపాన్ని వర్ణిస్తూ అందులో భాగంగా సంసార కారణం, సంసార పరిష్కారం కూడా చూపిస్తున్నాడు. సంసారాన్ని అనేక సందర్భాల్లో అనేక విధాలుగా నిర్వచిస్తారు. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఈశ్వరుడు పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయిక అని, కానీ మనుషులు పరాప్రకృతి జ్ఞానం పొందటానికి రావటానికి ప్రయత్నించకుండా అపరాప్రకృతిలోనే మమేకం చెందుతున్నారని, అందువలనే సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్నారని 13వ శ్లోకంలో చూపించాడు. అందులో బాహ్య ప్రపంచం వెంట పరుగులు తీస్తున్నారు కాబట్టి పరాప్రకృతి తెలుసుకోవడానికి, అది కూడా పరం అవ్యయం అయిన పరాప్రకృతి గురించి తెలుసుకోవడానికి రావట్లేదు, అందువల్ల అమృతాన్ని కోల్పోతున్నారు అని సమస్యని చూపించాడు. ఇప్పుడు పరిష్కారాన్ని 14వ శ్లోకంలో చూస్తాం. 7:14. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. ఈ శ్లోకంలో సంసార పరిష్కారాన్ని చూస్తాం. సంసారం మిమ్మల్ని ముంచెత్తే లోపు నన్ను గట్టిగా పట్టుకోండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఏషా మాయా, ఈ మాయ అంటే సగుణ సవికార సవికల్ప అపరాప్రకృతి. ఈ అపరాప్రకృతి మనుషులను మోహంలో పడవేస్తుంది. భగవంతుడెందుకు అంతా మా గొప్పే అనుకుంటారు కొందరు. ఈ మాయ ఏం చేస్తుంది? దురత్యయ. ఆ మాయ ఎంత గొప్పదంటే దాన్ని అధిగమించటం సాధ్యం కాదు. అసలు మనకు దాని మోహంలో పడ్డామని తెలిస్తే కదా దాన్ని అధిగమించటానికి ప్రయత్నించే ప్రశ్న వస్తుంది. అందువల్ల మన బుద్ధితో దాన్ని అధిగమించటం కష్టం. ఎందుకు? గుణమయి. అపరాప్రకృతికి 3 గుణాలున్నాయి. అవి సత్వ రజ తమో గుణాలు. ఆ గుణాల్లో ఏ గుణం అయినా మనను వలలో వేసుకోవచ్చు. ఆ గుణాలు ఎక్కడున్నాయి? దైవీ, నాలో ఉన్నాయి. అంటే పరాప్రకృతి అయిన నాలో ఉన్నాయి. అపరాప్రకృతి ఎవరి మీదైనా ఆధారపడింది అంటే అది పరాప్రకృతి మీదనే. అపరాప్రకృతిని అధిగమించేది ఎలా? ఒకటే మార్గం ఉంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఏ మాం ప్రపద్యంతే, ఎవరైతే నన్ను శరణు వేడుతారో, అంటే ఎవరు భక్తి చూపిస్తారో, తే ఏతాం మాయాం తరంతి, వారు ఈ మాయను అధిగమించగలరు. సంసారాన్ని నేను ఒక్కడినే దాటలేను.
దానికి ఈశ్వర కృప కావాలి అని ముందు అర్థం చేసుకోవాలి. ఈశ్వర కృప ఉంటే ఆయన మనల్ని గురువు దగ్గరకు చేరుస్తాడు, గురువు శాస్త్రాన్ని బోధిస్తాడు. 3 దశల్లో మోక్షం కలుగుతుంది. ప్రపంచం మీద ఆధారపడే స్థాయి నుంచి భగవంతుని మీద ఆధారపడే స్థాయికి రావాలి. తర్వాత భగవంతుని నుంచి శాస్త్రం మీద ఆధారపడే స్థాయికి రావాలి. శాస్త్రం ద్వారా నేను నా మీదే ఆధారపడటం నేర్చుకుంటాను. కానీ మొదటి దశ ఏమిటి? భగవంతుని మీద భక్తి చూపాలి. సమస్య ఏమిటి? సంసారం అంటే అపరాప్రకృతి మోహంలో పడిపోవటం. పరిష్కారం ఏమిటి? భక్తి అంటే పరాప్రకృతి మీద భక్తి చూపటం.